హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు నేనైతే LuLu Mall ఏమేమి తీసుకున్నానో అదైతే పెడుతున్నాను అనమాట. ఇంతకు ముందు కూడా ఆల్రెడీ తెచ్చుకున్నాను, ఆ వీడియోస్లో కూడా మీరు షార్ట్స్లో చూసి ఉండొచ్చు. సో ఇది రీసెంట్గా వెళ్ళినప్పుడు తెచ్చినవి. మీరైతే మొత్తం వీడియో చూడండి, అప్పుడే అసలు చాలా ఐటమ్స్ కూడా మనకి తక్కువలో దొరుకుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదైతే చెప్తాను, మీరైతే ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. సో ఇంకా స్టార్టింగ్ పచ్చళ్ళు అవన్నీ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా లుల్లు మాల్కి వెళ్ళేసరికి పక్కా తెచ్చుకోవాల్సింది ఏంటంటే నాకు తెలిసినంత వరకు కేక్స్, దాని తర్వాత చిక్కీలు. చిక్కీలు అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఎప్పుడు వెళ్ళినా కూడా పల్లి చిక్కీ, ఇంకేమో నువ్వుల చిక్కీ అయితే తెచ్చుకుంటాను అనమాట. అది రెండు ప్యాకెట్లు, ఇది రెండు ప్యాకెట్లు. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మమ్మీకి కూడా చాలా ఇష్టము. ఇంకా వెళ్ళినప్పుడు ఇంకా లడ్డు, చిక్కీ, కేక్స్, టీ కేక్ అయితే తెచ్చుకున్నాను. లాస్ట్ టైం కూడా టీ కేక్ ఇంకా లోఫ్ కేక్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఈసారి ఓన్లీ టీ కేక్ తెచ్చు తెచ్చుకున్నాను. ఇంకా బిస్కెట్, బ్రెడ్ ప్యాకెట్, ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. అల్ఫాన్సో మ్యాంగో, ఖజూర్ అయితే ఎప్పుడు తీసుకుంటాను అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా, ఎందుకంటే మా అన్న తింటాడు. ఖజూర్లో కూడా మనకు చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఇంకా వెళ్ళినప్పుడు ఖజూర్ ఇంకా ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా ఈసారి వచ్చేసి పొమోగ్రానైట్, అల్ఫాన్సో మ్యాంగోస్,
యాపిల్స్ని తీసుకున్నాము.
ఇంకా లడ్డూని తీసుకున్నాము, టీ కేక్ తీసుకున్నాము అన్నాను కదా. టీ కేక్ అయితే నాకు చాలా ఇష్టము, బాగుంటుంది. ఇంకా సలాడ్స్ని అయితే తెచ్చుకున్నాము. ప్రతిసారి వెళ్ళినప్పుడు ట్రై చేస్తాము ఏదో ఒకటి. లైక్ లాస్ట్ టైం కూడా తెచ్చుకున్నాము. ఈసారి ఏమో మ్యాంగో సీజన్ కదా, ఇంకా మ్యాంగో సలాడ్, ఇంకా జామకాయ అయితే తెచ్చుకున్నాం అనమాట. రెండు స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. అసలు ఈసారి హైలైట్ ఏంటంటే మామిడికాయ పచ్చడి ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ అంటే నమ్ముతారా? నేనే నమ్మలేకపోయాను అనమాట. అసలు టూ టూ స్పూన్స్ అయితే ఒక ఇద్దరు అయితే తినచ్చు అనమాట, సరిపోతుంది. చాలా బాగుంది, పుల్ల పుల్లగా ఉందన్నమాట. నేను కూడా ట్రై చేశాను, అది ట్రై చేసింది కూడా పెడతానన్నమాట లాస్ట్కి చూడండి. ఇంకా దీంతో పాటు నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నాన్ వెజ్ని అయితే తెచ్చుకుంటాను, లైక్ గ్రిల్ చికెన్ అవన్నీ. ఫస్ట్ టేస్ట్ చేసిన గ్రిల్ చికెన్ అయితే పర్లే కొంచెం బాగుండే. దాని తర్వాత అవి వేరే వేరే ఫ్లేవర్స్ ట్రై చేశాను అనమాట, అంత నచ్చలేదు. సో రీసెంట్గా తెచ్చుకున్న గ్రిల్ చికెన్ టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇంకా లడ్డు అయితే తెచ్చుకున్నాము. లాస్ట్ టైం అయితే నేను నవరత్న లడ్డూని అయితే తెచ్చాను, అది పర్లే బాగుండే. కానీ ఈసారి ఎందుకో నాకు అంత టేస్ట్ అయితే బాగా అనిపించలేదు. ఇది వేరేదన్నమాట, నార్మల్ లడ్డు, బూందీ లడ్డుది. ఇది నాకు అంతగా అయితే నచ్చలేదు. ఇంకా టీ కేక్ యాజ్ యూజువల్ చాలా బాగుంటుంది, ఈసారి కూడా అయితే తెచ్చుకున్నాను. ఈసారి లోఫ్ కేక్ అయితే తెచ్చుకోలేదు, ఇంకా క్యాషూ కేక్ కూడా తెచ్చుకోలే, నా ఓన్లీ టీ కేకే తెచ్చుకున్నాను అనమాట.
కేక్స్ అసలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లుల్లులో అప్పటికప్పటికే ఫ్రెష్ చేసిస్తారనమాట. మన ముందే వచ్చి అన్నీ పెడుతూ ఉంటారు. నాకు కేక్స్ అవన్నీ నచ్చుతాయి కానీ డోనట్స్ అయితే అస్సలు నచ్చవు. ఎన్నిసార్లు ట్రై చేసినా నాకైతే ఆ డోనట్స్ అయితే అసలు నచ్చనే నచ్చవు, ఎందుకో నాకు తెలీదు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తుంటే మీకు ఎప్పుడైనా నచ్చిందా అక్కడున్న డోనట్స్? కామెంట్స్లో అయితే చెప్పండి. టీ కేక్ అయితే నా ఫేవరెట్. టీ కేక్ని అయితే తెచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, టీ కేక్ వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కే దొరుకుతుంది. బాగుంటుంది. నాకైతే రవ్వ కేక్ లాగే అనిపిస్తుంది అనమాట. ఇది చాయ్లోకి తింటే బాగుంటుంది అంటారు, నేను అలా కూడా తింటాను. ఇంకా నార్మల్గా కేక్ లాగే తినేస్తాను అనమాట. చూస్తున్నారు కదా కేక్ ఎంత స్పాంజీగా ఉందో. నాకైతే ఇది వర్త్ it అనే అనిపిస్తుంది. ఇంకా చెప్పాను కదా పచ్చడి తెచ్చుకున్నాను, మామిడికాయ పచ్చడి అనేసి. సో ఇది నాకు ట్యాంగీ ట్యాంగీగా అనిపించింది అనమాట. మేబీ దీంట్లో లెమన్ వేసారో ఏం వేసారో నాకు తెలియదు, అసలు లెమన్ వేస్తారో లేదో కూడా నాకు తెలియదు. ముందైతే మంచిగా ఇంగ్రీడియంట్స్ రాసి పెడుతుండే పైన, ఈ మధ్య అయితే రాయట్లేదు, ఎందుకో నాకు తెలీదు. ఇంకా ఇదైతే పచ్చడి చాలా బాగుంది. ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ అయితే పడింది. అంటే మనము తీసుకునే క్వాంటిటీ బట్టి దాని రేట్ అయితే డిఫర్ అవుతుంది, అంతే ఉంటుందని అయితే చెప్పలేను. నేనైతే కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకైతే అంత పడింది. ఇంక ఇది వచ్చేసి స్పైసీ మ్యాంగో మసాలా. దీనికైతే నాకు thirty one rupees ninety paisa అయితే పడింది అనమాట. ఇదైతే చాలా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా లులు మాల్కి వెళ్తే ఇదైతే ట్రై చేయండి. నాకైతే సలాడ్స్లో నచ్చింది, ఆ కౌంటర్లో అయితే ఇది నంబర్ వన్, నాకైతే బాగా నచ్చింది అది. ఇంకా దాని తర్వాత జామకాయదన్నమాట, గోవా సలాడ్. ఇదైతే నాకు twenty one rupees sixty paisa అయితే పడింది. ఇది ఆల్రెడీ మా వాళ్ళు కొంచెం తినేసారనమాట. ఇంకా దాని తర్వాత తీస్తున్న వీడియో కాబట్టి కొన్ని పీసెస్ కనిపిస్తున్నాయి. ఇది కూడా కారం కారంగా బాగుందన్నమాట, కొంచెం స్వీట్గా. నాకైతే మ్యాంగోది దీనికన్నా ఎక్కువ అయితే నచ్చింది ఫ్రాంక్లీ చెప్పాలంటే. ఇంకా చెప్పినా కదా మామిడికాయ పచ్చడి బాగుందనేసి, సో మ్యాంగో పచ్చడితో తిన్నానమాట, నిజంగా బాగుంది. చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది మ్యాంగో పచ్చడి. కొంచెం అయితే వేసుకొని ట్రై చేశాను, చాలా బాగుంది.
ఇంకా యాపిల్స్, పొమోగ్రానేట్.
ఇంకా అల్ఫాన్సో మ్యాంగోస్ని అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఫ్రూట్ రేట్స్ అప్పుడప్పుడు డిఫర్ అవుతూనే ఉంటాయి, అదైతే తెలిసిందే కదా. ఇంకా ఆల్ఫాన్సో మ్యాంగోస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. ఓన్లీ నేను ఫోర్ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ ఒక టూనైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను, తినేటప్పుడు తీసిన వీడియో అనమాట. నిజంగా అసలు చాలా బాగుంది ఆల్ఫాన్సో మ్యాంగోస్ అయితే. ఇంకా చెప్పాను కదా ఓన్లీ రెండు యాపిల్స్ అయితే తెచ్చాను అనమాట, ఎక్కువ ఏం తెలియదు. ఇంకా చిక్కీలు బాగుంటాయని చెప్పా కదా, సో చిక్కీలు ఇవి. చిక్కీలు కూడా నాకు పల్లి చిక్కీ వచ్చేసి fifty one rupees sixty eight paisa అయితే పడింది. ఇది కూడా డిఫర్ అవ్వచ్చు రేటు, నాకు తెలియదు. కానీ ఇందులో మనకి టూ సెట్స్ వస్తాయన్నమాట ఒక దాంట్లోనే. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. వీళ్ళ దగ్గర ఉన్న పల్లి చిక్కీలు అయితే చాలా బాగుంటుంది.
ఇంకా లడ్డూని కూడా తెచ్చామన్నాను కదా, లడ్డు వచ్చే నాకైతే eighty six rupees forty six paise అయితే పడింది అనమాట. అది గ్రామ్స్ బట్టి మీరు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి అయితే వేసిస్తారు. నాకెందుకో ఈసారి ఈ లడ్డులు అయితే నచ్చలేదు. నార్మల్ మనకి బూందీ లడ్డు ఉంటుంది కదా, అదే అనమాట. ఇంతకుముందు నవరత్న లడ్డుని తెచ్చుండే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, అదైతే బాగుండే. ఇదైతే నాకు అంతగా నచ్చలేదు. పర్లేదు తినచ్చు, కానీ ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉందని అయితే నేను చెప్పను. ఇంకా దాని తర్వాత నువ్వుల చిక్కీ, నువ్వుల చిక్కీ అయితే బాగుంటుంది. అసలు మెయిన్లీ గర్ల్స్ అయితే తినాలి పల్లి చిక్కీ, కానీ నువ్వుల చిక్కీ తినాలి, అసలు చాలా మంచిది. నువ్వుల చిక్కీ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ అయితే పడింది. పల్లి చిక్కీ వచ్చేసి ఫిఫ్టీ వన్ రూపీస్ అయితే పడింది. ఇది కూడా లైక్ మనకు టూ లేయర్స్గా వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. అసలు ఈసారి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చుకోలేదు, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాము, చాలా బాగుంది. లజ్జా ఐస్ క్రీమ్స్ అనేసి అదేమో మనకి వన్ ప్లస్ వన్ ఆఫ్ కూడా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుండే దానిదైతే. ఈసారి ఐస్ క్రీమ్స్ ఉన్నాయని అయితే తెచ్చుకోలేదు. ఇంకా గ్రిల్ చికెన్ చెప్పాను కదా, స్టార్టింగ్ వెళ్ళినప్పుడు అయితే నాకు పర్లే అనిపించింది. ఇంకా దాని తర్వాత వేరే ఫ్లేవర్స్ ట్రై చేశాను, అస్సలు బాలా. మన క్వాంటిటీ ఎక్కువనే ఇస్తాడు కానీ టేస్ట్ అయితే లేకుండే. కానీ ఈసారి తెచ్చుకున్న గ్రిల్ చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చూడ్డానికి కూడా బాగుంది, తినడానికి కూడా నిజంగా బాగుంది. ఇంకా నాకు నచ్చినవి నేనైతే వీడియోలో చెప్పాను అనమాట. ఇంకా మీరు మిగతావి కూడా ట్రై చేయొచ్చు. నేనైతే బిర్యానీస్ అవన్నీ తిన్నాను, కానీ నాకైతే అవి నార్మల్గానే అనిపించాయి అన్నమాట.
ఇంకా ప్రైస్ రేంజెస్ కూడా.
డిఫర్ కావచ్చు. నేను ఇంకా బ్రెడ్స్ అని పెట్టాను కదా, బ్రెడ్స్ అవన్నీ అయితే బాగుంటాయి. బ్రెడ్ కానీ పావు మనం చేసుకుంటాం కదా పావు బాజీ అవన్నీ, ఆ బ్రెడ్స్ కూడా నిజంగా బాగుంటాయి. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను అనమాట. కేక్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. నాకు క్రాక్ జాక్ బిస్కెట్ ఇక్కడ అయితే ఒక వన్ ట్వంటీకి అయితే పడినట్టుంది సూపర్ ప్యాక్. అదే డిమార్ట్కి వెళ్తే ఎయిటీ ఫైవ్కి అయితే పడుతుంది అది. ఇంకా చిక్కీలు ఇంకా కేక్స్ అయితే పక్కా ట్రై చేయొచ్చు. ఇంకా ఇదైతే నాకు పడిన బిల్ వచ్చేసి ఇన్ని సామాన్లకి one two eight seven point nine eight అయితే పడింది, అంటే వన్ టూ నైన్ ఎయిట్ అనుకోండి. ఇంకా ఈ వీడియో మీకైతే హెల్ప్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను ఏమన్నా ఐటమ్స్ ట్రై చేయాలో కామెంట్స్లో అయితే పెట్టండి. లైక్ మీలో చాలామంది లులుకు వెళ్ళుంటారు కదా, మీరు పెట్టండి, నేనైతే ట్రై చేస్తాను. ఇంకేమన్నా ఐటమ్స్ నేను తిననివి మీరు చెప్పి ఉంటే అవి బాగుంటే నేనైతే పక్కా ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఇది నేను నాకు నచ్చిన టేస్ట్ బట్టి అయితే వీడియో చెప్పాను అనమాట. లైక్ దీని టేస్ట్ ఇలా ఉందనేసి, దీని యొక్క ప్రైస్ రేంజెస్ ఎట్లయినా డిఫర్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.